హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాదండి, సెవెన్కి అలా స్టార్ట్ అవుతుంది. అంటే సిక్స్ థర్టీ అనుకుంటా, సిక్స్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సిక్స్ థర్టీకి అలా లేచి లేవగానే బయట గుమ్మాలు ఉంటాయి కదా, అవైతే క్లీన్ చేసేసి ఇంకా సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. దీని తర్వాత అయితే దీపారాధన కూడా చేసుకున్నానండి. దీపారాధన తర్వాత అయితే ఇంక ఇక్కడైతే దొండకాయలు అనేవి కట్ చేసి పెట్టుకుంటున్నాను. బన్నీ ఇంకా అప్పుడే లేచాడండి. ఇంకా లేచి లేవగానే అయితే మొబైల్ చూస్తున్నాడు, వాళ్ళ డాడీ మొబైల్ అయితే. ఇంకా లేనన్నా వీడియో తీస్తున్నాను అన్నా లేదు అసలు, ఇంకా సర్దుకో అన్నా సర్దుకోవట్లేదు. ఇంకా దొండకాయలు అయితే కట్ చేసుకున్నాక ఈలోపు దొండకాయలు కట్ చేసేటప్పుడే రైస్ అయితే పెట్టుకున్నాను గ్యాస్ పైన రైసు. నెక్స్ట్ ఒకవైపు అయితే టీ పెట్టుకున్నాను. దొండకాయలు కట్ చేసేసి ఇంకా రైస్ వాష్ చేసి టీ కూడా తాగేసానండి. ఇంక ఇక్కడ దొండకాయ కర్రీలా కాకుండా ఫ్రై చేసుకుందాం అనేసి అయితే కొంచెం ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఈ వీడియోలో మీకు సింపుల్ రెసిపీ కూడా చే షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ రెసిపీ కొంతమందికి తెలియదు కూడా, అంటే ఈ మా ఏరియా వాళ్ళు కొంత ఇవి కుక్ చేసుకుంటారు. అయితే ఈ కర్రీ ఎలా కుక్ చేయాలి ఏంటనేది చెప్పేస్తున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి వేసేసి ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఒకేసారి వేసేసేయండి. వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మ వేసేసి బాగా వేయించేసేయండి ఆనియన్స్ని. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ వేయించుకున్న తర్వాత టమోటా కూడా వేసేసి, టమోటా కొద్దిగా మగ్గాలనుకుంటే సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. టమోటా అనేది చూసారు కదా, ఈ క్వాంటిటీలో కొద్దిగా మగ్గిన తర్వాత మీరు క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు అంటారు, ఎండు చేపలు అంటారు, అవి అయితే వేసుకోవాలి. నేనైతే ఎండు చేపలు అయితే వేసుకున్నాను. ఎండు చేపలు వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలన్నమాట. దాంట్లో ఉన్న వాసన ఉంటుంది కదా, నీచు వాసన, నీచు వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నేను కర్రీ అని చెప్పాను కదా, సామదుంపల కర్రీ. ఈ సామదుంపలను అయితే ముందుగా ఇవి ఉడకబెట్టుకోవాలండి. ఈ ఉడకబెట్టుకున్న సామదుంపలను అయితే వేసుకోవాలి ఇందులో. ఇవి ఉడకబె ఉడకబెట్టేసి పైన తొక్కలు ఉంటాయి, ఆ తొక్కలు తీసుకొని ఇలా చాకుతో కట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఉడకబెట్టిన ప్రాసెస్ అనేది మీకు చూపించలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను అది. అయితే ఉడకబెట్టిన దుంపలు అయితే వేసేసేయండి. వేసేసి మళ్ళీ ఒకసారి నీట్గా వేయించేసేయండి. వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, మీకు సరిపడినంత కారం, నెక్స్ట్ సాల్ట్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక five minutes or ten minutes కలపండి. అంటే అందులో కారం వాసన ఉంటుంది కదా, కారం వాసన పోయేంత వరకు వేయించండి. ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుంది. ఈ వేయించేటప్పుడే దుంపలకి నెక్స్ట్ ఎండు చేపలు ఉన్నాయి కదా, వాటికి కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మరీ దుంపలు ముందుగా మనం కుక్ చేసుకున్నాం కనుక, ఉడకబెట్టుకున్నాం కనుక ఆ వాటర్ అనేవి ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఈ దుంపలు నెక్స్ట్ ఎండు చేపలు ఉన్నాయి కదా, ఇవి ములిగేటట్టుగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఇక్కడ నేను ఎంత బాగా కలుపుతున్నానో. మనం వేసిన కారం స్మెల్ కానీ, వేసిన ఎండు చేపలు ఉన్నాయి కదా, ఆ నీచు వాసన కూడా రాకుండా ఉండడానికి ఇంతవరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇవి నార్మల్గా ఎండు చేపలతోనే కాదండి, ఓన్లీ టమోటాతో కూడా కుక్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ అయితే ఇలా వేయించుకున్నాక వాటర్ వేసేసి కర్రీ అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సామదుంపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చెప్పాను కదా, టమ్ ఇదే ప్రాసెస్లో ఓన్లీ టమోటాతో కూడా మీరు కుక్ చేసుకోవచ్చు. ఇది నార్మల్గా పెరుగన్నంతో కానీ మజ్జిగన్నంతో కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేసేయండి. అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీడియో తీయలేదండి, సారీ ఏమనుకోవద్దు. ఇంకా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ దగ్గర పడాక ఆపిస్తే సరిపోతుంది. అయితే అప్పటికే కర్రీ అనేది బన్నీబాబు స్కూల్ నుంచి వచ్చాడు కదా, వాడికి నెక్స్ట్ మా హస్బెండ్ క్యారేజ్లోకి అయితే వేసేసాను. నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసరికి నైట్ది అనమాట. నైట్ ఇక్కడ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట, నాకు మా హస్బెండ్కి, నెక్స్ట్ బన్నీ బాబుకి అయితే ఇక్కడ ఆ కర్రీనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.